ఆహా ఏమి రుచి.
ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. బా నువ్వు ఏరా ఒకసారి బిర్యానీ? నీకు రాదా? నీకు రాదంటే వాళ్ళు అమ్ముతారా ఎవరైనా? ఎవరు అమ్మరు.
బిర్యానీ
తినవు కానీ మాకోసం బావా.
నీకోసం
నాకొద్దు.
మరి ఎందుకు ఉండడం?
తెప్పించుడు కాదు, మేము వండుకోవాలి, మాకు ఓన్లీ హోమ్ ఫుడే.
రెండు ప్యాక్ ప్యాక్లు తెస్తే మీకు మస్తు అయిపోయింది.
ఇట్లా ఫ్యామిలీ బ్యాగ్ చెప్పుకోవాలంటే మేము చెప్పుకోమా? అయిందమ్మా. చలో బండి ఇటు హాయ్ చెప్పు ఒకసారి. ఉడుతూనే ఉంటారు మన ఆటలు కాదు.
తమ్ముడే
ఇద్దరు ఒక మోతాదు ఇట్లా ఏముండదా?
మూతది అంతే.
సో మా ఫ్రీడమ్ బ్రాండ్.
మీ తమ్ముడే.
ఒంటి పేరు సీను, ఇంటి పేరు డాను, అమితాబ్ బచ్చన్ కి.
క్యారెట్ వేసుకోవాలి.
సౌండ్ వస్తలేదురా.
క్యారెట్ ముక్కలు, మిర్చి,
కొత్త భవన్ ఈరోజు ఓపెనింగ్ ఇది, అందుకే నాకు ఇంత మరకలేదు. ఇలా కొంచెం కలర్ రాని అవి.
అది క్యాప్
అరే మీరు ఒక దగ్గర మంచిగా ఆడుకోరు, కింద పడారు. హలో ఇటు కూడా హాయ్ చెప్పు. హాయ్ అబ్బా నువ్వు చెప్పరా ఫస్ట్.
మళ్ళీ తర్వాత ఐటెం
అన్నీ మిక్సింగ్ చేసి ఒకసారి వేసేయాలి. లవంగాలు, ఇలాచీలు, బగారా మసాలా.
ఏ పులిహార దోశ బిర్యానీకైతే.
మొత్తం కష్టపడి నీళ్ళు మోస్తుంది, మాకు హెల్ప్ చేస్తుంది.
ఏదా
అది వేస్తే పెద్ద సౌండ్ వస్తుంది కానీ ఏది.
సౌండ్ కాదు, పైకి వస్తుంది, కాలుతుంది, చేతి మీద పడుతుంది అంతే.
నువ్వు మాడిపోలేదా?
కొంచెం మాడండి, కొంచెం మాడండి, కొంచెం
నీకు వస్తుందా? ఏమైతే మాకు కీసర కోడలు వీళ్ళిద్దరు కీసర కోడలు ఎట్లా వస్తారు? మేము వండుతుంటే మనం కష్టపడతారా? అత్తమ్మ పిలుస్తుందా నన్ను? నన్ను పిలుస్తుంది.
ఎందిరవరి ఇంకటి ఎందుకొచ్చిన వింటికి ఎందిరవరి.
చలో మా అత్తమ్మ చూపిస్తా.
చేసిన ఫోన్
చెప్పు. నాకు వండరాదుగా మళ్ళా వంట చేద్దామంటే.
వచ్చిందండి వయ్య.
అది నాకు తెలియదు. ఏ బాలత మంది వాళ్ళ చెప్పు. సో ఎసరు పోసు అయితే మిస్ అయినాం మనం. చలో.
ఏంటి ఎసరు పోసుకోవాలి. బుజ్జి, ఓ బుజ్జి, బాగా
ఓ బుజ్జి ఓ బుజ్జి అంటే
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
వంగి వందనాలు పెట్టుకుందునమ్మా, కొంగు తందనాలు లెక్క.
ఈమెనే ఆ బుజ్జి.
బుజ్జి నేనే, బుజ్జి నేనే.
ఓ ఓ బుజ్జి ఏడా బజ్జి.
ఏం వేస్తున్నావు చెప్పవాలి.
చెప్పు నువ్వే.
నేనేం చెప్పాలి?
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు.
ఏ నేను చెప్తే చెప్తారా గిట్లనా? ఆయనతో కూడా వేసి మంచిగా వేస్తావు కదా. సో మనకు మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ రెడీ అయిపోతుందా? హాఫ్ అన్ అవర్ అయిందా? అయిందా? అంటే ఇది ఉడకని ఇప్పుడు అన్నం మంటను పెట్టా 10 నిమిషాలలో వచ్చేస్తుందా?
ఇక అది మంటను పట్టుకుంటుంది. ఇది ఒక 10 నిమిషాలు అవుతుంది. నిమిషాలు ఆల్రెడీ నాన్నే కదా, తొందరగా.
అయ్ ఇక్కడ రా. నేనేం తింటారా?
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఇంటికి పెట్టేసేయి.
అయిపోయింది, దగ్గరికి వచ్చింది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఎక్కువ తీస్తారు కదా.
ఏం కాదు, ఆనకాడికి అవుతుంది అది.
ఓకే,
అయిపోయింది. లాస్ట్ ఒకటి అయిపోయింది, బంద్ చేస్తా.
అయిపోయిందా? ఎస్, రెడీ అయిపోయింది. ఫోన్లో స్లేటు. హలో, వచ్చింది ఫంక్షన్ మీద. ఫోటో దించాలా? బా, ఫోటో దించమంటుంది ఆయన. ఈ మధ్య ఫంక్షన్. హాయ్, ఈ మధ్య ఫంక్షన్ ఇవ్వాలా? సో.
వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య.